రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం గ్రామాలలో పండగ వాతావరణంలో ప్రారంభమయ్యాయి. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు సుందరగిరి, ఇందుర్తి, నవాబుపేట తదితర గ్రామాల్లో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీచైర్మన్ కంది తిరుపతిరెడ్డి, చిగురుమామిడి తహసీల్దార్ ముద్దసాని రమేష్లు కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్ కట్ చేసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీచైర్మన్ కంది తిరుపతిరెడ్డి మాట్లాడుతూ, ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదవారు తినాలనే మహోన్నత లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు ప్రారంభించిందని తెలిపారు. పేదలకు సన్నబియ్యం అందించాలనే లక్ష్యంతో నిరంతరం పనిచేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్ కు కాంగ్రెస్ నాయకులు, పేద ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ సన్నబియ్యాన్ని రేషన్ షాపు నుండి తీసుకెళ్లి తినాలని పిలుపునిచ్చారు. రేషన్ షాపుల్లో డీలర్లు సమయపాలన పాటిస్తూ రేషన్ కార్డు దారులందరికీ సన్నబియ్యం పంపిణీ చేయాలని, ఎవరికీ కూడా దొడ్డు బియ్యం పంపిణీ చేయకూడదని, రేషన్ దారులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించవద్దని తహసీల్దార్ రమేష్ డీలర్లకు సూచించారు. ఈ కార్యక్రమాలలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు బొడిగె పరశురాములు, కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి పూల లచ్చిరెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖల అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, చింతపూల నరేందర్ పటేల్, ఎనగందుల లక్ష్మణ్, వంగ కనకయ్య, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు మహమ్మద్ షాబుద్దీన్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు Boini Venu, single window director కూతురు రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు శ్రీమూర్తి రమేష్, ప్రవీణ్, మాజీ ఉప సర్పంచ్ జీల సంపత్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందె సురేష్, మహమ్మద్ బాబు మియా, బండోజు రాజేందర్, పోటు మల్లారెడ్డి, జిల్లేల రమేష్, గందె రాజయ్య, కక్కెర్ల వెంకటేశం గౌడ్, జీల శ్రీకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన
ప్రజాపాలన ప్రజాపాలన.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. ఓకేనా? సపోర్ట్ కొట్టు.
ప్రజాప్రభుత్వం. రోజు ప్రజాపాలనలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో చిగురుమామిడి మండలంలోని చిగురుమామిడి, ఇందుర్తి, నవాబుపేట, సుందరగిరి గ్రామాలలో ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం పేదలు, బడుగు బలహీన వర్గాల అందరి ఆరోగ్యం బాగుంటేనే ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అంతా బాగుంటామనే ఆలోచన కొద్దీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు వారు సన్నబియ్య పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు. అందులోనే ఈరోజు మేము నవాబుపేట గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షులు ఇనిగాల శ్రీనివాసరెడ్డి గారు మరియు సింగిల్ విండో డైరెక్టర్ కూతురు రవీందర్ రెడ్డి గారు మరియు మార్కెట్ మరియు ఇక్కడ మైనార్టీ సెల్ అధ్యక్షులు షాబుద్దీన్ గారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోయిని వేణు గారు మరియు ఇక్కడ వార్డు మెంబరు మరియు సీనన్న గారు, మా మాడ సీనన్న గారు, అలాగే ఇక్కడున్న పెద్దలు మరియు మాజీ ప్రజాప్రతినిధులు మరియు బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువకులు, Kisan cell, S C cell, minority cell అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని పేదలందరూ సన్న బియ్యం తిని వారి ఆరోగ్యాన్ని కూడా అడ్జస్ట్కొని గతంలో కొన్ని ప్రభుత్వాలు ఎన్ని మభ్యపెట్టినా కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నది. ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్న ఈ నవాబుపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కూడా దానికి వెన్నంటుండి ఈ గ్రామం ఈ చిగురుమామిడి మండలంలోనే ముందందు ముందస్తులో ఉంటుంది కాబట్టి వారికి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్న అందరు కూడా నేను చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు హుస్నాబాద్ మార్కెట్ కమిటీ పక్షాన వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన. ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చిగురుమామిడిలో మనం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం ఎఫ్ఎస్సిఐ కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మనం చిగురుమామిడి మండల కేంద్రంలో ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఇందుర్తి గ్రామంలో కూడా ఈ షాప్లో ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హుస్నాబాద్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీచైర్మన్ శ్రీ తిరుపతి రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి హాజరైన గ్రామ పెద్దలు, ప్రజలు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం, వాళ్ళ కోసం మంచి బియ్యాన్ని ఇవ్వాలి, నాణ్యమైన బియ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని వాళ్ళందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ఘనంగా మొదలుపెట్టడం జరిగింది. ఇట్టి సన్నబియ్య పంపిణీ కార్యక్రమానికి అధికారి ఎంఆర్ఓ రమేష్ సార్ గారు మరియు మార్కెట్ కమిటీచైర్మన్ కంది తిరుపతిరెడ్డి గారు మరియు సింగిల్ విండో డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారు మరియు నవాబుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, డీలర్లు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. గత ప్రభుత్వాలు, గత పాలకులు వరేస్తే ఊరే అని అన్న సందర్భాలు చూసినాము. మన రేషన్ షాపులకు పురుగు పట్టిన బియ్యం, ముక్కిపోయిన బియ్యం, తుట్టెలు కట్టిన బియ్యం వచ్చిన సందర్భాలు చూసినాం. అవన్నీ చూసి చలించిన రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వ ఎలక్షన్ సందర్భంలో అందరికీ మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే సన్నబియ్యం పంపిణీ చేయాలనే దృఢ నిశ్చయంతో అన్నమాట ప్రకారం ఉగాది పండుగ రోజు మొన్న స్టార్ట్ చేసినారు. ఇప్పుడు మన గ్రామంలో కూడా ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ప్రతి కార్డుదారునికి సన్నబియ్యం ఇవ్వడం, మంచి నాణ్యమైన సన్నబియ్యం ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి మహా బహుత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన రేవంత్ రెడ్డి గారికి, మన అన్న పొన్నం ప్రభాకర్ గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్నికలలో వాగ్దానం చేసిరో మేము సన్నబియ్యం ఖచ్చితంగా పంపిణీ చేస్తామని, అదేవిధంగా ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యం, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఈ ప్రభుత్వం బాగుంటుంది, తెలంగాణ రాష్ట్రం బాగుంటుందని ఆలోచన చేసి ఎన్ని ఇబ్బందులున్నా, గత ప్రభుత్వం ఎన్ని విధాలుగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నా మనం చాలా ఇబ్బందులలో ఉన్నాం. ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా కూడా వాటిని అధిగమించి పేదలందరికీ సన్నబియ్యం ఇవ్వాల్సిందే, సన్నబియ్యం ప్రతి కుటుంబంలో తినాల్సిందే అనే ఒక ధ్యేయం కొద్దీ, ఒక దృఢ సంకల్పం కొద్దీ ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అందరికీ ఆల్రెడీ సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే చిగురుమామిడికి సారీ ఇందుర్తి గ్రామంలో మేము ఈ సెంటర్లో పంపిణీ చేస్తున్నాం. ఇందుకు పెద్దలు ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మరి గ్రామశాఖ మా గ్రామశాఖ అధ్యక్షులు నరే చింతపూర్ణ నరేందర్ గారు, అలాగే యువజన కాంగ్రెస్ మరియు మండల పెద్దలు మరియు సురేష్ గారు, అలాగే ఇక్కడ బాబ్మియా మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ బొడిగ పరశురాములు అన్న గారు, అలాగే ఇక్కడికున్న చాలా పెద్దలు డాక్టర్ సాబ్, అలాగే మన కుమరన్న వంద లక్ష్మణ్ గారు, అలాగే పేరు పేరున ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలకు మరియు ఇక్కడ గ్రామ ప్రజలు కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగాలి, ప్రతి వాళ్ళు అందరూ ఈ బియ్యం తీసుకొని పోవాలి. ఇది ప్రభుత్వం మనకు కల్పించిన మన హక్కు, ఇలా ఎలాంటి ఇబ్బంది లేదు. అమ్మ మీరు కూడా అందరికీ ఓపిక కొద్దీ, మేము డీలర్ గారికి కూడా చెప్తున్నాం, ఓపిక కొద్దీ అందరు కూడా మనం వాళ్ళ టైమును కొంచెం అది కాకుండా పేదవాళ్ళే మన దగ్గరికి వస్తారు కాబట్టి పేదవాళ్ళ అన్నార్థిని మనం తీర్చేట్టుంటే నిజంగా అదృష్టం అందరు రాదు. ఒక డీలర్గా ఒక మీరు మీకు ఉంటుంది కాబట్టి వారందరికీ కొద్దిగా ఓపిక కొద్దీ ట్రై చేయాల్సిందిగా నేను మనవి చేస్తున్నా.